హాయ్ అండి, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఆద్యను కాపాడిన శ్రీనుకి ఒంటి నిండా గాయాలయ్యి ఉంటాయి. అప్పుడు ఆద్య దగ్గరుండి శ్రీనుకి కాపడం పెడుతుంది. ఇక వెళ్తూ వెళ్తూ శ్రీను thank you Srinu, నువ్వు రాకపోయి ఉంటే నా జీవితం ఏమైపోయి ఉండేదో తలుచుకుంటేనే భయమేస్తుంది, thank you Srinu అని ఆద్య చెప్పేసి ఇక అక్కడ ఉన్న వేడి నీళ్ళ గిన్నెని పట్టుకెళ్తూ ఉంటుంది. శ్రీను పట్టరాని సంతోషంతో చాలా చాలా సంతోషపడుతూ ఉంటాడు. వెళ్తున్న ఆద్యని ఆద్య ఒక్క నిమిషం ఆగు అంటూ పిలవటంతో ఏంటి శ్రీను చెప్పు అని ఆద్య ఆగిపోతూ అడుగుతూ ఉంటుంది. శ్రీను చేతిలో ఒక సాక్సుల ప్యాకెట్ ఉంటుంది. ఆద్య, రేపు హాకీ మ్యాచ్ కదా, ఆ గ్రౌండ్ మీద పెట్టుకున్న ఎంతోమంది క్రీడాకారు ఆశల్ని బతికించటానికి పోరాడుతున్న ఈ వీరవనితకి నా తరపు నుండి ఒక స్మాల్ గిఫ్ట్ అంటూ తీసుకో ఆద్య అని ఇస్తూ ఉంటాడు. అయితే ఆద్య మారు మాట్లాడకుండా వద్దనకుండా ఆ గిఫ్ట్ ప్యాకెట్ని తీసేసుకుంటుంది. దాంతో శ్రీను ఇంకా ఇంకా సంతోషపడుతూ ఉంటాడు. ఆద్య నాకు thanks చెప్పింది, నేను ఇచ్చిన గిఫ్ట్ను కూడా తీసుకుంది అని శ్రీను సంతోషంగా ఆద్య వైపు చూస్తూ ఉంటాడు. ఇక ఆద్య ఆ గిఫ్ట్ తీసుకొని మెల్లగా వెళ్తూ ఉంటుంది. ఈ విధంగానైనా ఆద్య శ్రీను ఒకటవుతారా? ఆద్య శ్రీనుని భర్తగా అంగీకరిస్తుందా? ఈ సీరియల్ కూడా త్వరలోనే ముగుస్తుందా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.